అందరికీ నమస్కారం. ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. చాలా మంచి రీజనబుల్ ప్రైజ్లోనే ఉంది. అలాగే మనం సగం కొన్నట్లయితే మిగతాది కూడా కలిసి వస్తుంది అనమాట. ఈ ల్యాండ్ అయితే తక్కువ కాస్ట్లోనే ఉంది. ప్రజెంట్ అయితే మెయిన్ రోడ్డు ఫేసింగ్, ఎప్పటికైనా సరే కమర్షియల్గా ఉపయోగపడే ల్యాండ్ అయితే మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. ఇది మనకి అంబాపురం పంచాయతీ నుంచి జక్కంపూడి వెళ్ళే రూట్ అనమాట. ఈ ఏమంటారంటే పాముల కాలువ దాటిన తర్వాత రోడ్డు ఫేసింగ్లో ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం 1100 గజాల రిజిస్ట్రేషన్ అయితే ఉంది. కాకపోతే మొత్తం సుమారుగా వచ్చి ఒక 2000 గజాలు అయితే ఉంటుంది. మిగులు భూమి కూడా కలిసి వస్తుంది, ఇందులోనే ఉంది. పక్కా రిజిస్ట్రేషను, బ్యాంకు లోన్ కూడా వస్తుంది. బ్యాంకు లోన్ కూడా ఈ ప్రాపర్టీకి అయితే వస్తుంది. గజం వచ్చేసి వాళ్ళైతే 25,000 అయితే చెప్తున్నారు. కాకపోతే ఫైనల్ కాస్ట్ 20,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తారండి. బ్యాంకు లోన్ వస్తుంది. ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్లోనే ఉంటుంది. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.